అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. క్యాంప్ గ్రౌండ్ హోస్ట్ అనే ప్రోగ్రామ్కి వెళ్తున్నాం అనమాట. మా హైకింగ్ క్లబ్ వాళ్ళది లాడ్జ్ ఉంటుంది. లాడ్జ్, లేక్ అన్నీ ఉంటాయి. అన్ని బ్యాగులన్నీ ప్యాక్ చేసుకున్నాను. ఆ, నా కారులో వెళ్తున్నాను అనమాట. ఇవన్నీ హైకింగ్ పోల్స్, స్లీపింగ్ బ్యాగు, ఇంకో బ్యాగు, దీంట్లోనేమో కొంచెం లంచ్కి అంతా ప్యాక్ చేసుకున్నాను. తర్వాత ఏమో బూట్లు, ఇవన్నీ వేసుకుని నా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను. అక్కడి నుంచి ఆమె కారులో ఏమో మేము ఆ లాడ్జికి వెళ్తాం అనమాట. లాడ్జికి వెళ్తాము. ఈ మధ్యలో దారిలోనేమో చర్చ్ కనిపించింది. ఆ చర్చ్ దగ్గర ఫ్లయింగ్ డ్రాగన్స్ లాగా ఉన్నాయి. దానికి ఒక లైట్ కూడా పెట్టారు. అవి వింతగా ఉన్నాయని చూపించడానికి తీశాను. ఇది ఒక చర్చ్ అనమాట. ఎందుకంటే అక్కడ మ్, తెలుస్తుంది పైన పెట్టుకున్న స్పైర్ని బట్టి. సో ఇవేవో ఎందుకు ఫ్లయింగ్ డ్రాగన్స్ పెట్టుకున్నారు వీళ్ళు, ఎవరి పిచ్చి వాళ్ళది. ఇదేమో మాకు మూడు గంటల నలభై ఒక్క నిమిషాలు అని రాసుంది జీపీఎస్లో మా ఫ్రెండ్ ఇంటి దగ్గర నుంచి. ఇదేమో మేము మధ్యలో ఒక గంట పోయాక అడ్రాండెక్స్ welcome centre అని అక్కడ ఆగాము. ఆ, కారు ఛార్జ్ పెట్టుకోవాలి. ఎలక్ట్రిక్ వెహికల్ కాబట్టి ఈవిడది కారుకి కరెంట్ పెట్టుకోవాలన్నమాట. అంటే గ్యాస్ వేసుకోవడానికి కుదరదు. అందుకని ఆమె కారు ఛార్జ్ చేసుకుంటుంది. నేనేమో తిరిగి కొంచెం ఆ, చూ తీసాను అనమాట. అడ్రాండెక్ మ్యూజియము ఇవన్నీ ఉన్నాయి అట్రాక్షన్స్ అని రాసుంది బోర్డు. Welcome centre కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను. ఇక్కడ లాడ్జ్లో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. రాత్రి పడుకున్నాము. ఆ, చాలా ప్లజెంట్గా ఉంది. మీరు ఎంత బాగుందో అంటే అవుట్డోర్స్ నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది. ఇవన్నీ కూడా న్యా- మంచి నీళ్ళు, చెట్లు, పువ్వులు, ఆ, పక్షులు. నాకు హైకింగ్ ఇష్టం కదా, ఇదనమాట. అది న్యూయార్క్ స్టేట్ గురించి అది రాసింది. ఇది గ్లెన్స్ ఫాల్స్ ఏరియా అని హిస్టారిక్ న్యూయార్క్ అని ఉంది. ఆమ్, హడ్సన్ రివర్ ఏమో ఆ, ఒకవైపు సౌత్కి వెళ్ళే బదులు ముందు కొంచెంసేపు ఈస్ట్ వెళ్ళి తర్వాత సౌత్కి వెళ్తుందంట. అదేమో ఆ, ఆ నీళ్ళతోటి ఎలక్ట్రిక్ పవర్ తీశారంట కొన్ని సంవత్సరాలు. తర్వాత ఆల్బనీలోనేమో క్వీన్స్బెరీ ఇరవై మూడు వేల ఎకరాలు ఆ, ఉందంటే పన్ పదిహేడు వందల యాభై తొమ్మిదిలో మొదలెట్టారు. స్మాల్ విలేజ్. తర్వాత ఏమో అది బర్న్ అయిపోతే మళ్ళీ కొత్తది కట్టారట. సో ఇవన్నీ చదువుకోవచ్చు, టైం ఉండాలి. కానీ ఇవంతా ఎక్కువ పెడితే మళ్ళీ మీకు వేస్ట్ అవుతుంది. ఆ, బ- అవేమో అక్కడ ఆగిన వాళ్ళకి డాగ్స్, కుక్కల్ని అక్కడ కాసేపు కూర్చోబెట్టుకోవచ్చు అనమాట, నడిపించుకోవచ్చు. అక్కడ చిన్న ఏరియా పెట్టారు. ఇదిగోండి, I love New York అని రాసింది కదా. ఈ బిల్డింగ్లో బాత్రూమ్స్ ఉంటాయి.
ఎంత బాగుందో బిల్డింగ్ మాత్రం చాలా బాగుంది. Welcome సెంటర్స్కి డబ్బులు బాగానే, మా ట్యాక్స్ పేయర్ల డబ్బులే కానీ బట్ బాగా పెట్టారు, చాలా బాగా కట్టారు. లోపల పెద్ద స్క్రీన్ అది ఉంది, టీవీ స్క్రీన్. ఇన్ పువ్వులు, గార్డెనింగ్ ఇవన్నిటికీ కూడా ఖర్చు అవుతుంది. ఎవరు చేస్తారు ఖర్చు? న్యూయార్క్ స్టేట్ చేస్తారు. న్యూయార్క్ స్టేట్కి డబ్బులు ఎలా వస్తాయి? మా దగ్గర మాలాంటి వాళ్ళ దగ్గర నుంచే తీసుకుంటుంది. అంటే మన ట్యాక్స్ పేయర్స్ అనమాట. ఇక్కడ ట్యాక్స్లు బాగా కలెక్ట్ చేస్తారు. ఇదిగోండి, ఈవిడ కారుకి ఛార్జ్ పెట్టుకుంటుంది. నేను కారు అంతా చూపించదలుచుకోలేదు, ఆవిడకి ఇష్టం ఉండదు. అంటే ఇదేమో లోపలికి welcome సెంటర్లోకి రాగానే ఇది ఎవర్ అప్వర్డ్ అని ఉంటుంది. అవి ఇంతకుముందు కూడా చూసుంటారు నా వీడియోలో. Welcome to Adirondack Adirondacks Adirondacks mountains అనమాట. మౌంటైన్స్ పార్క్ అదిను కింద మ్యాప్ అనమాట. You are here అంటే మనం ఇక్కడ ఉన్నాము, ఇక్కడ నుంచి ప్రదేశాలన్నీ కూడా రాసున్నాయి. మ్యూజియం ఎక్కడుంది, అది అడిరాండాక్స్ పార్కు, దాని గురించి కింద ఫ్లోర్ మీదే వేసేసారు ఇది. చాలా బాగుంటుంది. నాతో వచ్చినప్పుడు కొంచెం నాకు వీడియో తీసింది. మేమేమో ఇంకా ఛార్జ్ అవ్వడానికి గంటన్నర లాగాలన్నమాట. సో వాక్ చేసాము. ఆ దగ్గరలోనే ఈ పువ్వుల మొక్కలు కనబడ్డాయి, చాలా బాగున్నాయి. <clears throat> కొంచెం సీడ్స్ పాతవి పోయిన సంవత్సరానివి ఉంటే ఆ సీడ్స్ కూడా పీక్కున్నాం, కొంచెం నల్లగా ఉన్నవి తీసుకుని వచ్చుకున్నాం. బట్ పువ్వులు చాలా బాగున్నాయి. ఇక్కడ చిన్న దా ఫెన్స్ కిందన చిన్న లేక్ లాగా ఉందన్నమాట. అంటే చిన్న వాటర్ బాడీ ఉంది. నీళ్ళు, వాన నీళ్ళన్నీ దాంట్లోకి వెళ్తాయి కాబోలు. రాళ్ళు అవి వేసి చాలా అందంగా పెట్టారు. కొంచెం టర్టిల్స్ కూడా ఉన్నట్టున్నాయి దాంట్లోనూ. చాలా బాగుంది. కాసేపు నడిచామన్నమాట. అదిగో ఆవిడ పక్కన ఉంది, ఇండియన్ ఆవిడే. This is called viburnum. Flowers బాగున్నాయని తీశాను. ఈ వీడియో చివరిదాకా చూడండి, బాగుంటుంది. మా క్యాంపు సైట్ అది చూపిస్తాను. ఇదంతా దారిలో ఉన్నాం అనమాట, మేము వెళ్తున్నాం. ఇక్కడ ప్లే గ్రౌండ్ ఉంది పిల్లలకి. ఈ welcome centre చాలా బాగుంది, ఆల్బనీకి దగ్గరలో ఉందన్నమాట. ఇక్కడ ఉయ్యాలు ఉంటే ఉయ్యాలు ఊగుతున్నాను నేను ఆవిడను. ఇంతకంటే రిటైర్మెంట్ బాగుంటుంది అంటే ఎలా ఉంటుంది చెప్పండి. హాయిగా ఉంది నాకు. దేవుడిచ్చిన దాంతో నేను చాలా తృప్తిగా బతుకుతున్నాను. ఇవి లోపల కొన్ని పాత సామాన్లు అవి పెట్టి మ్యూజియం లాగా పెట్టారు. ఇవి కన్నాలు పెట్టడానికి ఈ ఇన్స్ట్రుమెంట్ వాడేవాళ్ళట. దాని గురించి రాసింది. ఇలాగే గార్నెట్ రాకు ఇక్కడ దొరికేవి అన్నీ రాస్తూ ఉంటాయి. కొంచెం నెమ్మదిగానే మాట్లాడుతున్నాను. ఫార్మర్ బాయ్ అంటారన్నమాట అది పుస్తకం, పాత పుస్తకం. అప్పట్లో ఇప్పుడు కంప్యూటర్ కోడింగ్ బాయ్ లాగా ఫార్మర్ బాయ్ అనమాట. కోడింగ్ బాయ్ అని రాయాలేమో. ఇదేమో పాత ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి ఏవేవో.
The light is coming in the way.
ఇదేమో హ్యాట్ అనమాట, ఫెదర్ హ్యాట్ అంటే ఈకలు, ఈకలతోటి చేసిన హ్యాట్.
Oh,
ఇదేమో ట్రైన్ కండక్టరు దీపమును హ్యాటును, conductor's hat and rail road lantern. బాగుంటుంది చూడండి. అంటే ఇవన్నీ ఇలా ఊరికే మ్యూజియంలో పెట్టారన్నమాట. ఇవేమో గన్ పౌడరు పెడతారంట దాంట్లోను. ఆ పౌచ్ తీసుకెళ్ళామంట. ఫ్రెంచ్ వారు ఫ్రెంచ్ సెవెంటీన్ ఫిఫ్టీ ఫైవ్లో French Ticonderoga built by French forces in seventeen fifty five during French and Indian War. Fort for French officers serving in North American they use to ఈ పౌచ్ వాడేవాళ్ళట. ఏదో రాసుంటుంది, అన్నీ చదువుతూ ఉండాలన్నమాట. కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. పాత పాత ఆబ్జెక్టులు అన్నీ చూపిస్తారు కదా. ఈ దేశంలో ఏమీ లేదండి. వాళ్ళు వచ్చినప్పుడు అమె ఫ్రెంచ్ వాళ్ళు కానీ అమెరికన్స్ కానీ you Europeans కానీ వచ్చినప్పుడు ఏం లేదు. మేము అదే లేక్ ప్లాసిడ్ దగ్గరికి వెళ్తున్నాము. ఈ మ్యాప్ అనమాట. మేము ఇక్కడ కూడా వెళ్దామని అనుకుంటున్నాం అనమాట. ఎక్కడికి వెళ్ళాలని ఊరికనే మ్యాప్లో చూసుకుంటున్నాం. టప్పర్ లేక్ అని అవన్నీ చూసుకుంటున్నాం. యా ఈ ప్ర ఈ దేశంలో ఏమి రాళ్ళు రప్పలు తప్ప ఏమీ లేవు. అన్నీ నెమ్మదిగా వీళ్ళే కట్టుకున్నారు. మేము ఇంకో చోట ఆగామన్నమాట. అక్కడ ఈ రోజ్ బుషెస్ ఉన్నాయి, రోజెస్. హై పీక్స్ నార్త్ అని అది కూడా welcome centre. అక్కడ కూడా బాత్రూమ్స్ ఉన్నాయి. మళ్ళీ బాత్రూమ్స్కి ఆగాము. ఛార్జ్ అయితే పెట్టుకోలేదు ఇక్కడ, ఇక్కడ ఛార్జర్ లేదు. కానీ బాత్రూమ్స్కి ఆగాము. హై పీక్స్ నార్త్ అని. లోపల మామూలుగా బాత్రూమ్లు అన్నీ ఉంటాయి. New York map, tourist information, bathrooms, మళ్ళీ కొంచెం వాటర్ బాటిల్స్ అవి కొనుక్కోవడానికి అన్నీ పెట్టుంచారు. చాలా కన్వీనియంట్గా ఉంటాయన్నమాట. రోడ్ మీద వెళ్తున్నప్పుడు మనం గంటన్నర ఆగొచ్చు. సో మేము దగ్గరికి మా లాడ్జ్ దగ్గరికి వచ్చేస్తున్నాము, క్యాంప్ సైట్ దగ్గరికి. అక్కడ కొండలు అవన్నీ చూపిద్దామని కార్లోంచి తీశాను. చాలా బాగుంటుంది అనమాట. ఆ డ్రైవే చాలా బాగుంది. Adirondack మౌంటైన్స్ అంటారు. మౌంటైన్స్ అంటే అంత హిమాలయాలాగే మౌంటైన్స్ ఉండవు. కొలరాడోలో కూడా చాలా పెద్దవి ఉంటాయి, ఇవి చిన్నవేను కానీ మౌంటైన్స్. ఇక్కడ ట్రైనింగ్ చేసుకుంటారు అన్నమాట చాలామంది. ఎవరెస్ట్ అది వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ ముందు ఒక ఆరు
Yeah.
See how the lake just kind of comes up on here?
నెలలు ఎక్కి దిగి ఎక్కి దిగి ఇవన్నీ చూసుకుని
Yes.
And you don't get the same perspective from the other direction.
అప్పుడు బాగా training తీసుకుని అప్పుడు ఎవరెస్ట్కి వెళ్ళిన ఒక ఆయన
Yeah. This is a beautiful lake.
Yeah, it's a beautiful lake.
Indian ఆయన కూడా మాకు ఒక sorry చూపించారనమాట ఫోటోలు అయ్యను.
I mean, right now the lighting isn't that good and it could be for to bring it up. But if you get it at the right time, it's like a beautiful long, you know, lake.
మెహతానే ఏదో అతని పేరు. ఇక్కడే అడిరాండక్స్లో doctor
It's one of the one of the best scenes that I like on this drive.
బాగా సంపాదించి ఎవరెస్ట్ వెళ్ళాడనమాట. అప్పుడు ఇవన్నీ చెప్పాడు. ఇక్కడే నేను ట్రైనింగ్ తీసుకున్నాను, రెండేళ్ళు పూర్తిగా కొండలు ఎక్కి దిగి అప్పుడు ఎవరెస్ట్కి వెళ్ళాల్సి వెళ్ళే వెళ్ళగలిగాను. చలిలోను ఇక్కడ బాగా స్నో పడుతుంది,
Perspective coming out.
Yeah.
New York కదా, బాగా నార్త్ కూడాను.
It's beautiful.
so చాలా స్నోలో ఉన్నప్పుడు ట్రైనింగ్కి వెళ్తారనమాట. సో ఇవన్నీ కూడా మీరు చూస్తారని దారిలో చెప్తున్నాను.
We are in the Adirondack uh, Road, right? Yeah. Like
మాకు ఆయన మెహతా ఒకసారి క్యాంపు అందరూ మీట్ అయినప్పుడు చెప్తే నాకు నచ్చింది.
The fourteen thousand feet of in Colorado and all these are
అంటే ఎప్పుడు ఎవరు చెప్తారు, ఎవరు చెప్పరు కదా.
puny.
సో మేము క్యాంప్ సైట్కి వచ్చేసాము.
ఆ welcome అదే అది హార్ట్ లేక్ అనమాట. అక్కడ లేక్ ఉంది, హార్ట్ లేక్ అంటారు. అక్కడికి వెళ్ళి విజ్ మెయిన్ ఆఫీసు మా మేము వచ్చామని చెప్పాలి కదా. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి కట్టుంది. ఇదేమో మౌంట్ జోలో నుంచి తీసిన ఫోటో. ఫాల్ కలర్స్ అంటారు కదా, మా చెట్లన్నీ రంగులు మారిపోతాయి, ఎంత బాగుంటుందో. ఇది క్యాంప్ గ్రౌండ్ మ్యాప్. మాకు ఈ మ్యాప్ని పట్టుకుని మేము రోజు పొద్దున సాయంత్రం తిరగాలన్నమాట. ఎవరైతే ఏ నంబర్లో ఎవరైనా వచ్చారా వెళ్ళిపోయారా, అంతా క్లీన్గా ఉందా లేదా చూసుకుంటూ ఉండాలి. మాకు పొద్దున సాయంత్రం ఈ క్యాంప్ గ్రౌండ్ అంతా తిరగాలన్నమాట. నేను మా నాతో వచ్చిన ఆవిడ. ఆ తర్వాత అందరినీ పలకరించి తర్వాత మా ఇష్టం వచ్చినట్టు మేము రెండు మూడు గంటలు బయట హైకింగ్కి వెళ్ళి వచ్చేస్తాం అనమాట. ఇదంతా కూడా మ్యాప్, రకరకాల క్యాంప్ సైట్స్ అనమాట. కొన్ని అయితే షెల్టర్ ఉంటే, కొన్ని ఏమో పుట్టిన ప్లేసు, ఒక ఫైర్ ప్లేస్ ఉంటుంది. అదే ఎక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి, ఇది మ్యాప్ ఇస్తారు బాగా. ఇదిగోండి హార్ట్ లేక్ దగ్గర నేను సెల్ఫీ తీసుకున్నాను. అక్కడ ఆల్రెడీ చాలా చాలామంది ఉన్నారు. చాలా బ్యూటిఫుల్ డే అనమాట, ఎంత బాగుందో. కానీ కొంచెం పురుగులు ఉన్నాయి, కానీ ఎక్కువ లేవు. బాగుంది, చాలా బాగుంది అసలు. నిజంగా నేను very happy. Camp ground host అని పేరు పెట్టారు కదా, అక్కడికి వెళ్తున్నాము. అది ఆవిడ కారు. వెళ్ళినప్పుడు లోపల అదే మాకు షెల్టర్ ఇలా ఉంటుంది అనమాట. అది ఇది ఫైర్ ప్లేసు. ఇక ఇక్కడ ఈవిడ ఇది షెల్టర్లో లోపల టెంట్, ప్లాస్టిక్ టెంట్. ఇది దీంట్లోనేమో ఫైర్ వుడ్ ఉంటుంది, మేము అమ్మాలన్నమాట బండిల్స్ ఎవరైనా అడిగితే. ఇది ఫైర్ ప్లేస్, మేము కూర్చుని సాయంత్రాలు ఫైర్ పెట్టుకోవచ్చు, పుస్తకం చదువుకోవచ్చు, ఒక చైరు అన్నీ ఉంటాయి. ఇగో ఇది ఆవిడ ఓపెన్ చేస్తుంది. సో అది జిప్పర్ ఉంటుంది అనమాట. అది తీసి లోపలికి వెళ్తే రెండు బెడ్లు ఉన్నాయి చిన్నవి. అక్కడ కార్పెట్లు అన్నీ ఉన్నాయి. మేము క్లీన్ చేసుకుని మా సామాన్లన్నీ దాంట్లో పెట్టుకుంటాము. చూపిస్తాను. ఇలాగ అదొక బెడ్, ఇదొక బెడ్, మధ్యలో లైట్ వేశారు. ఇదంతా కూడా ప్లాస్టిక్ క్యా ఏంటిది టెంట్, టెంట్లోనే ఉంటుంది అనమాట. బగ్స్ రాకుండా ఉంటాయి. విండో లాగా ఉంటుంది, లైట్ కూడా ఇచ్చారు. ఇక మేము సామాన్లన్నీ తెచ్చేసుకున్నాం. నా సామాన్లు ఆవిడ సామాన్లు లోపల పెట్టేసాము. ఇప్పుడు నా బెడ్డింగ్ అది కూడా ఓపెన్ చేసి పెట్టుకుంటాను అనమాట. తీసి బెడ్లన్నీ సర్దుకుంటాం. ఇంక ఇక్కడే మేము వారం రోజులు పడుకోవాలి. ఇలాగ ఓపెన్ చేస్తే అదంతా ఏదేంటి దోమలు రాకుండా గ్రే ఇది ఉంటుంది. కానీ ఓపెన్ చేసి మళ్ళీ రాత్రులు కావాలంటే కవర్ చేసుకోవచ్చు అనమాట. అది విండో లాగా, ప్లాస్టిక్కే, అంతా ప్లాస్టిక్కే కానీ బట్ it's works అనమాట. ఇది టెంట్లు ఇలాగే ఉంటాయి, చాలా బాగా డిజైన్ చేశారు కదా టెంట్ కూడాను.
మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటాను. నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. ఇక్కడేమో హంగ్రీ హైకర్ అంటే ఇది మాకు భోజనానికి టికెట్లు ఇస్తారనమాట, చిన్న వోచర్లు. అవి ఇస్తే కనుక మాకు ఫుడ్ ఇస్తారు ఇక్కడ. హంగ్రీ హైకర్ అని అది ఆ ఫుడ్. ఇదిగో మాకు ర్యాప్ తీసుకున్నాను, లెట్టూసు చీజు అవి ఉన్నాయి, అదే తింటాం అనమాట ఇప్పుడు. తినేసేసి సాయంత్రం అయిపోతుంది కదా, మేము ఇంకెళ్ళి మళ్ళీ లాడ్జిలో సీటింగ్ ఏరియా ఉంటుంది అనమాట, కూర్చొని పుస్తకాలు చదువుకోవచ్చు. గెస్ట్ రిజిస్టర్ అని సంతకాలు చేయాలి. మెర్సీ బ్యూటిఫుల్, చాలా బాగుందని రాశారు. తర్వాత ట్రీ ఆఫ్ గివింగ్ అంటే ఎవరైనా డొనేషన్ ఇస్తే వాళ్ళ పేర్లు రాశారనమాట, ఎక్కువ డొనేషన్ ఇచ్చిన వాళ్ళకి. పుస్తకాలన్నీ ఉన్నాయి, తీసుకుని చదువుకోవచ్చు. పొద్దుటే బ్రేక్ఫాస్ట్, డిన్నరు ఇక్కడ పెడతారన్నమాట. డిన్నరు అది కాఫీ స్టాండు. మాకేమో తలకి క్యాప్ ఇచ్చారు, క్యాంప్‌గ్రౌండ్ హోస్ట్ అని. తర్వాత ఏమో క్యాంప్‌గ్రౌండ్ హోస్ట్ volunteer అని ఇది కూడా ఇచ్చారు, ట్యాగ్, నేమ్ ట్యాగ్ ఇచ్చారు. ఇక్కడ బటర్ఫ్లైస్ చాలా ఉన్నాయన్నమాట, ఎన్నంటే చాలా ఉన్నాయి. అవి కొద్దిగా తీశాను. పువ్వుల మీద ఉన్నాయి ఏంటివి, డే లిల్లీస్ అంటారు వాటిని. డే లిల్లీస్లో వెళ్ళిపోయి తాగేసేస్తూ ఉంది అది బటర్ఫ్లై. చాలా ఉన్నాయి, అంటే ఇంకా ఎన్నో ఉన్నాయన్నమాట. ఇది వా లిల్లీస్ కొద్దిగా తీశాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ డే టూ అనమాట, అప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని చూపిస్తాను ఇక్కడ ప్రదేశాలు. మేము ఎక్కడికైనా వెళ్తే కూడా అది కూడా తీస్తాను. Thanks for watching my videos and మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. Thank you so much. Thanks for watching.